పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర పద్నాలుగవ భాగం. అచ్చమ్మ గారు బ్రహ్మోపదేశం పొందాక స్వామివారి పాదాలు కళ్ళకద్దుకొని, స్వామి, రవ్వలకొండ గుహలో మీరు ఏదో గ్రంథం రాస్తుండగా నా కళ్ళతో చూసి ఆనందించాను. ఆ గ్రంథం దేనికి సంబంధించింది? ఆ గ్రంథంలో ఏమి ఉందో నాకు బోధించండి అని వేడుకుంది. వీరబ్రహ్మం గారు మందహాసం చేసి, అమ్మా, నేను ఆ రాసిన ఆ గ్రంథాన్ని భవిష్య గ్రంథమని, ఆ గ్రంథాన్ని దేవతలు మహర్షులు స్తుతిస్తారు. ఆ గ్రంథంలో ఉన్నవన్నీ దేవరహస్యాలే. అవి సామాన్య మానవులకు సులభంగా బోధపడవు. కేవలం బ్రహ్మజ్ఞానులకు మాత్రమే ఆ భవిష్యవాణి బ్రహ్మానందాన్ని కలిగిస్తుంది. అయితే ఆ భవిష్య గ్రంథాన్ని సామాన్య మానవులకు అందచెయ్యాలని నేటి మానవ భాషలో రచించాను. దానికి కాలజ్ఞానము అని పేరు పెట్టాను. ముందు తరాల వారు దానిని బ్రహ్మంగారి కాలజ్ఞానంగా పిలుచుకుంటారు. ఆ కాలజ్ఞానాన్ని తెలుసుకున్న భక్తులు ఇహపర సుఖాలను పొందుతారు. ఇప్పుడు నువ్వు బ్రహ్మజ్ఞానాన్ని పొందుటకు అర్హత సంపాదించావు కనుక నీకు నా కాలజ్ఞానాన్ని బోధిస్తాను, శ్రద్ధగా ఆలకించు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అచ్చమ్మ గారికి కాలజ్ఞానాన్ని ఏ విధంగా బోధించారనేది రేపటి వీడియోలో తెలుసుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.